రాష్ట్రంలో రైతాంగాన్ని ఆదుకునే విషయంలో కేంద్రంతో పోరాడాల్సిన చంద్రబాబు ఇక్కడ ప్రజలు రైతులను పణంగా పెట్టి తన పాత కేసులను మాఫీ చేసుకుంటున్నారని వైసీపీ జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామిరెడ్డి అన్నారు. కేంద్రంలో ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వం ఉందంటే అది ఇక్కడి ఎంపీల వల్లేనని గుర్తు చేశారు. ఒక వార్నింగ్ ఇస్తే కేంద్రం దిగి వస్తుందని, కానీ చంద్రబాబు మాత్రం తన స్వప్రయోజనాల కోసం కేంద్రం వద్ద గంగిరెద్దులా తలూపుతున్నారని మండిపడ్డారు. 15 రోజులకు ఒకసారి వెళ్లి మోదీ కాళ్లు పట్టుకుని తన కేసులను మాఫీ చేసుకోవడానికి మాత్రమే సమయం వెచ్చిస్తున్నారని తెలిపారు. శనివారం వైసీపీ జిల్లా కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. పుట్టూరు మండలం ఎల్లటూరులో అరటి రైతు నాగలింగం ఆత్మహత్య ఘటనను వైసీపీ శవ రాజకీయాల కోసం వాడుకుంటుందని వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు చేసిన వ్యాఖ్యలను అనంత వెంకటరామిరెడ్డి ఖండించారు. బాధిత కుటుంబానికి ఆత్మస్థైర్యం ఇవ్వడంతో పాటు రైతాంగానికి తోడుగా ఉంటామని చెప్పడం కోసమే తాము ఎల్లుట్లకు వెళ్లామన్నారు. రైతులను ఆదుకోవాలని కోరితే శవ రాజకీయాలు చేస్తున్నామని మంత్రి అచ్చెన్నాయుడు వ్యాఖ్యానించడం బాధాకరమన్నారు.
నిన్నటి రోజున ఈరోజు ఈ రాష్ట్రంలో దాదాపుగా కూటమి ప్రభుత్వం ఏర్పడి నుంచి కూడా రైతుల పరిస్థితి అయితే చాలా దారుణంగా ఉంది. దురదృష్టం కొద్దీ ప్రకృతి కూడా సహకరించడం లేదు, రైతాంగానికి కూడా పంటలు పండించుకుంటారు. దానికి తోడు ఈరోజు ఈ రాష్ట్రంలో ఉండే కూటమి ప్రభుత్వం వల్ల కావచ్చు, కేంద్ర ప్రభుత్వం వల్ల కావచ్చు, వారి విధానాల వల్ల కానీ ఏదైనా కానీ పండించిన పంటకు గిట్టుబాటు ధర కూడా లేకుండా కూడా పరిస్థితి కూడా ఈరోజు కూడా రాష్ట్రంలో అయితే ఉంది. అందుకోసమే మేము ఎప్పటికప్పుడు కూడా ఈ ప్రభుత్వాన్ని కూడా హెచ్చరిస్తూనే ఉన్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ రాష్ట్రంలో రైతుల పరిస్థితి మరీ దుర్బలంగా కూడా తయారైతుంది. అన్ని ప్రాంతాల్లో కూడా ఇదే పరిస్థితి కూడా ఉంది. పండించిన పంటకు గిట్టుబాటు ధర అనేది కూడా లేకోకుండా నష్టపోతున్నారు, ఆదుకోవాలి. మరీ ముఖ్యంగా anantapur లాంటి కరువు జిల్లాలో గతంలో కూడా మనం అన్ని కూడా పరిశీలిస్తే గత చరిత్ర కూడా అంటే 2024 2004 కంటే ముందు కూడా దాదాపుగా కూడా 10 సంవత్సరాలు కూడా రైతుల పరిస్థితి ఆ రోజు ప్రభుత్వం అనుసరించిన విధానం వల్ల ఈ జిల్లాలో ఆత్మస్థైర్యం పోగొట్టుకుని వలసలు కావచ్చు, లేకుంటే ఆత్మహత్యలు కావచ్చు, అవన్నీ కూడా మళ్ళీ అయ్యే పరిస్థితి కూడా ఉందని చెప్పి హెచ్చరించినా కూడా పెడచెవిన పెట్టిన కారణంగానే అందరూ కూడా భయపడుతున్నా ఉన్నట్లుగానే ఈ జిల్లాలో కూడా ఆత్మహత్యలకు కూడా నిన్నటి మన రోజు కూడా ఎల్లుట్ల గ్రామంలో అంటే పుట్లూరు మండలము సింగనమల అసెంబ్లీ నియోజకవర్గం ఎల్లుట్ల గ్రామంలో కూడా ఉంది. కానీ దురదృష్టం చనిపోతే ఆ కుటుంబానికి ఒక ఆత్మస్థైర్యం ఇవ్వడానికి కుటుంబంతో పాటు ఆ గ్రామస్తులే కాదు, ఈ రోజు ఇక్కడ రైతాంగం యొక్క పరిస్థితులు తీసుకొని అందరికి కూడా అటువంటి ఆలోచన రాకుండా ఒక ఆత్మస్థైర్యాన్ని ఇవ్వడానికి మేము ఉన్నాము, ఈ సమాజం ఉంది, ఈ సమాజంలో అన్ని వర్గాల వారు ఉన్నారు, మీకు తోడుంటాము, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి నాయకత్వం మీకు తోడుంటామని చెప్పి ఒక మెసేజ్ ఇవ్వడానికి, వారి యొక్క ఆత్మస్థైర్యం ఇవ్వడానికి, ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నేను కావచ్చు, లేకుంటే మాజీ మంత్రివర్యులు డాక్టర్ శైలజానాథ్ గారు, ఇతర నాయకులు అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ కూడా ఆ గ్రామాన్ని సంధించి ఆ కుటుంబాన్ని కూడా పరామర్శించారు. కానీ బాధాకరం ఏమంటే ఈరోజు వారిని ఆదుకోవాలని చెప్పేసి ఒక ఆత్మస్థైర్యానికి ఒక మెసేజ్ ఇవ్వాల్సిన ప్రభుత్వాలు, మరీ ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వము, ముఖ్యమంత్రి కావచ్చు, ఉప ముఖ్యమంత్రి కావచ్చు, వ్యవసాయ మంత్రి కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, కానీ మేము ఏదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శవరాజకీయాలు చేస్తామని చెప్పేసి కూడా విమర్శిస్తున్నాం. వెరీ అన్ఫార్చునేట్, చాలా బాధాకరం కూడా. ఎంత కూడా మేమేమి శవరాజకీయాలు చేయలే, మేము ఒక ధైర్యం ఇచ్చినాం. శవాలుగా మారుస్తా అన్నది ఈ రాష్ట్రంలో కావచ్చు, ఈ జిల్లాలో కావచ్చు, రైతుల్ని మేము ఇంకా కూడా ఊపిరి తీసుకోవాల్సిన అవసరం ఉంది, ఊపిరి తీసుకుంటామని చెప్పి అభిప్రాయం కల్పించింది ఈ ప్రభుత్వం యొక్క చర్యల వల్ల, ఈ ప్రభుత్వం యొక్క విధానాల వల్ల, ఈ ప్రభుత్వం యొక్క ఉదాసీనత వల్ల. అలాగే ప్రజాప్రతినిధులు ఏమి కానీ పట్టించుకోలేదు, వారి ఆదాయ మార్గాల్లో మాత్రం ఆదాయాన్ని చేసుకుంటున్నారు. కానీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చేసి రైతులను ఎక్కడ కానీ ధైర్యపరిచేది కూడా లేకోకుండా దానివల్ల ఈ రోజు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, సవాలుగా మారుస్తున్నారు మీ విధానం వల్ల. ఈరోజు వ్యవసాయ శాఖ మంత్రులు చెప్తున్నారే సవాలుగా శవరాజకీయాలు చేస్తున్నారని చెప్పేసి, మీకు నిజంగా కూడా రైతులపైన ప్రేమ ఉంటే, మీకు నిజంగా కూడా అతను రైతు ఆత్మహత్య కాకపోతే, మీరు చెప్పినట్లుగా వ్యాపారంలో నష్టపోయి కూడా చేసుకొని ఉంటే, నిజంగా ఉంటే ఎందుకు మీరు తెల్లవారుజామునే తెల్లవారకమునిపే చట్టానికి వ్యతిరేకంగా మీరు పోస్ట్ మార్టం చేసి తెల్లవారుజామునే 7 గంటలకే ఉదయాన్నే కూడా శవాన్ని కూడా వాళ్ళ గ్రామాన్ని కూడా తరలించి అక్కడ అనేది కూడా కనీసం బంధు మిత్రులు వారందరూ కూడా రాకమునిపే మీరు అనేది కూడా అతన్ని పూడ్చిపెట్టాలని చెప్పి పోలీసు బందోబస్తు ఎందుకు మీరు ప్రయత్నం చేసినారని చెప్పి దానికి జవాబు చెప్పాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నాను. మీరు ఆదుకోకుండా మీరు ఇంకా కూడా చేస్తారా? ఈరోజు నేను అందరికీ చెప్తున్నాను, మమ్మల్ని కాదు చెప్పాల్సింది. ఈరోజు రైతులకు గిట్టుబాటు ధర లేదు, పోతే పని గిట్టుబాటు ధర లేకపోతే వినియోగదారులకైనా కూడా అదే రేట్లకే ఈరోజు అరటి పండ్లు వచ్చేసి అర్ధ రూపాయో రూపాయో డజన్ ఉన్నప్పుడు, లేకుంటే కేజీ అనేది కూడా ఉన్నప్పుడు, మొక్కజొన్న కావచ్చు, బియ్యం ఒడ్లు కావచ్చు, ఏదైనా కానీ గిట్టుబాటు ధర రాకున్నప్పుడు దానికి మాత్రం ప్రజలకు మాత్రం ఆ రేటు అందించలేకపోయింది. అంటే ఎవరు తీసుకుంటున్నారు? బ్రోకర్లు, మధ్యవర్తులు లాభాలు పొందుతున్నారు. మధ్యవర్తులు మీరు ప్రభుత్వంలో ఉండేవారు కూడా కలిసిపోయారు కాబట్టే ఈ దురాఘాతాలు కూడా జరుగుతున్నాయి, ఇదంతా కూడా జరుగుతున్నాయి. దానికి సిగ్గుతో తల వంచుకోకుండా నేను ఒకటే డిమాండ్ చేస్తున్నాను, ఈ రోజు కేంద్ర ప్రభుత్వం అనేది కూడా ఉంది, నిలబడుకోంది. మోదీ నాయకత్వంలో, బీజేపీ నాయకత్వంలో మీరందరూ కూడా భాగస్వామ్యమే కాకుండా నిలబడుకోందంటే మీ ఈ ప్రజలు ఇచ్చిన, మీకు మెజార్టీ ఇచ్చిన పార్లమెంటు సభ్యుల వల్లే అక్కడ కేంద్రంలో కూడా అధికారంలో ఉంది. మీరు గంగిరెద్దుల మాదిరి మోడీకో లేకపోతే ఈ బీజేపీ ప్రభుత్వానికి తల ఊపుకోకుండా ఒక్క వార్నింగ్ అనేది ఇచ్చారంటే కేంద్ర ప్రభుత్వమే ఇవన్నీ కూడా కొని రైతులను కూడా ఆదుకుంటుంది. అలా కాకుండా మీరు ఈ ప్రజలను పణంగా పెట్టి, రైతులను పణంగా పెట్టి ఈరోజు మీరు చేస్తున్నది ఏమి? మీ మెజార్టీతో ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో మీ పాత కేసులు రద్దు చేసుకోవడానికో chandrababu naidu గారు, లోకేష్ గారు 15 రోజులు కోతురు పోయి మోడీ దగ్గర పోయి మోదీ కాళ్ళు పట్టుకొని ఇక్కడ కేసులన్నీ కూడా మాఫీ చేసుకుంటూ వారి మద్దతుతో మీరు చేసుకుంటున్న మీరు దానికి టైం వెచ్చిస్తున్నారు. కానీ రైతాంగం యొక్క సమస్యలు తీర్చడానికి, రైతులకు గిట్టుబాటు ధర కల్పించడానికి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం చేయలేదు. తస్మాత్ జాగ్రత్త. అందుకోసం నేను రైతాంగానికి మనవి చేస్తున్నాను. మేమే కాదు, అన్ని రాజకీయ పార్టీలు, ఈ సమాజం మీకు అండగా నిలబడుతుంది. ధైర్యంగా ఉండండి. చావు అనేది కానీ ఊపిరి తీసుకోవడం అనేది పరిష్కార మార్గం కాదు. ఇంకా కూడా మీ కుటుంబాలను ఇంకా కూడా కష్టాలకి నెట్టివేసేవారే అవుతారు. కాబట్టి ధైర్యంగా అందరూ కలిసి కట్టి కూడా ఈ ప్రభుత్వం పైన పోరాడతాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో పాటు కలిసి వచ్చే పార్టీలు అన్నీ కూడా ఈ రోజు కూడా ఉంటాయి, అండగా ఉంటాయి, మీకు అందరికి కూడా ఉంటాయి. ప్రజానికం కూడా, ప్రజలు కూడా మీకు అండగా ఉంటారని చెప్పేసి రైతాంగానికి కూడా మనవి చేస్తున్నాను. అందుకోసమే ఇప్పటికైనా కానీ క్షమాపణ చెప్పాలని చెప్పేసి వ్యవసాయ శాఖ మంత్రులు అలాగే నేను చెప్తున్నాను, chandrababu naidu గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, ప్రజాప్రతినిధులు అందరికీ మనవి చేస్తున్నాను. పోండి, ఢిల్లీకి వెళ్ళండి, మోడీని డిమాండ్ చేయండి, గిట్టుబాటు ధర ఇవ్వాలి, ఇవ్వకపోతే మీరు ఎందుకు ఉండాలని చెప్పేసి ఇవ్వండి. ఎందుకు అనేకం కూడా 2004లో రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి కావచ్చు, ఎలా అయితే అప్పుడు ఇన్సూరెన్స్ కావచ్చు, ఇన్పుట్ సబ్సిడీ కావచ్చు, కేంద్ర ప్రభుత్వం యొక్క మెడలు తీసుకొని వచ్చేసి కూడా తీసుకొచ్చిన చరిత్ర మాది ఆ రోజు అది. అట్లాగా మీరు కూడా స్పందించండి, అప్పుడు ఈ జిల్లా కానీ రైతాంగం కూడా బాగుపడుతుంది అని చెప్పేసి కూడా.